Hi friends, welcome back to my channel. నేను ఈరోజు షార్ట్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో మన ఈ వీడియోలో చెప్తాను. స్క్రీన్ షేర్ చేస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు చూసి ఎలా అప్లోడ్ చేయాలో చూడండి. ఎందుకంటే మనకి వీడియోస్ చేయడం చేసేస్తున్నారు కానీ ఎలా అప్లోడ్ చేయాలన్నది చాలామందికి తెలియట్లేదు. ఇలా చెప్తే మీకు క్లారిటీ వస్తుంది అని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు నాకు సపోర్ట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా రీచ్ అవుతుంది. ఓకే బాయ్, కంటిన్యూ అవుతుంది వీడియో చూడండి. దీనికోసం మనం యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా మనకి యూట్యూబ్, దాన్ని క్లిక్ చేసుకోండి. అండ్ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పాలంటే, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడియోస్ అప్లోడ్ చేద్దాము, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నాను నేను త్వరలో అనుకున్న వాళ్ళు గ్యారంటీ వైటీ స్టూడియో అని యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో. దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఇలా వైటీ స్టూడియో అని వస్తుంది, వైటీ స్టూడియో అని వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి వ్యూస్ ఎంత వస్తున్నాయి, మనకి సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు, లేడీస్ ఎక్కువ చూస్తున్నారా, జెంట్స్ ఎక్కువ చూస్తున్నారా, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు మన వీడియోస్ అని అన్నీ క్లియర్గా దీంట్లో తెలిసిపోతాయి అనలిస్ట్లో. సో అందుకని వైటీ స్టూడియో అనేది మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రెండ్స్. అది డైరెక్ట్ అయిపోతుంది, మీరు ఏం చేయక్కర్లేదు దానికోసం. ఇలా అన్నీ క్లిక్ చేస్తుంది, చూపిస్తుంది. చూసారా, నా వీడియో 25 by 34 అంటే ఆ ఏజ్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. కానీ ఆ ఏజ్ వాళ్ళు లైట్గా చూస్తున్నారు, కానీ ఆ ఏజ్ వాళ్ళు అయితే నా వీడియోస్ బాగా ఫాలో అవుతున్నారు అని అర్థం. ఇక్కడ చూసారా, మేల్ ఎక్కువ చూస్తున్నారు, కొంచెం ఫీమేల్ తక్కువ చూస్తున్నారు, ఇండియన్ ఎక్కువ చూస్తున్నారు. అలాగే ఇవన్నీ చూపిస్తుంది అనమాట. Not subscriber 77% చూపిస్తున్నారు, చూస్తున్నారు. సబ్స్క్రైబర్ ఏమో 22%. అలా అన్నీ మనకి దీంట్లో అనేది తెలుస్తుంది. సో అందుకని వైటీ స్టూడియో అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే యూట్యూబ్ ఆన్ చేసుకుని మనం ఇప్పుడు నేను సపోజ్ ఒక వీడియో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి.
దమ్ బిర్యానీ చేసుకునేంత టైం లేదు, కానీ బిర్యానీ తినాలనిపిస్తుంది.
చూసారా, ఇక్కడ రెడ్ మిక్స్ అని ఉంది.
అది కూడా హోటల్ స్టైల్లో తినాలనిపిస్తే సింపుల్గా
దీన్ని యూజ్ this sound అని
దమ్ బిర్యానీ.
ఇక్కడ ప్లస్ సింబల్ మీదకి వెళ్ళి ఇక్కడ చూసారా, ప్లస్ సింబల్ మీదకి వెళ్తే వీడియో, షార్ట్, పోస్ట్ అని వచ్చాయి. అలా మీరు షార్ట్లోకి వెళ్ళి నెక్స్ట్ అని క్లిక్ చేశాను. చూసారా, ప్రాసెసింగ్ అవుతుంది. డన్ క్లిక్ చేశాను.